అబ్బా మీరెక్కడ దొరికిల్లే నాకు.
అరే Kannayya,
అబ్బా అమ్మ, నేను చింతలక పండ్లు తెంపుకొని తింటా, నాకు తెలియదే. నేను చింతలక పండ్లు తింటా.
అయ్యో తినరా, అవి నీకోసమే ఉంచిండ్రా. కాకపోతే పండ్లు వండినాక తినరా, కాయలు తెంపి కరవయ్యకరా, సక్క ఇంట్లోకి నాడు.
లేదమ్మా, ఒక చెట్టుకి ఉత్తనే అవి పండు పండే కావచ్చు.
నిన్ననే తెంపు తింగాయరా, నిన్నటికి ఏళ్ళడికి పండ్లు వండుతాయా? నువ్వు ఆ చెట్టు ఎక్కంగా దిగంగా పడ్డావనుకో, మీ డాడొచ్చి నిన్ను నన్ను ఇద్దరిని చూపుతారు. సక్క ఇంట్లోకి రారా.
నాకు చింతలక పండు కావాలా? నాకు కావాలా? చూడే అమ్మ, ఐదే ఉన్నాయే, ఇవి ఎప్పుడు పండు పడతాయి, ఎప్పుడు తిన్నామే?
అబ్బాయి ఏందిరే Kannayya, అయితే చెట్టు దగ్గరికి పోతావు, అయితే తట్ట దగ్గరికి పోతావు. ఈ చెట్టు మీద ఉన్న 10 వండయి, తట్టలున్న 5 వండయి. ఓ గంపెడు ఉంటేనేమో ఉడకపోసి పండుతాయి. 5 కాయలు తెచ్చి కొత్తుకుంటే నాకేం పడతాయిరా?
నాకేం తెలుసే, నా కడుపుకి ఇవి ఊస్తే నోరు ఊరుతున్నాయి. మన చెట్టు మీద ఉన్నాయి ఏమన్నా దీంట్లో పెడతా, ఇవి ఇట్లా గుడకపోసి పండుతాయి.
ఆవు ఇంట్లో ఖరాబ్ చేసినాయి కాక మళ్ళీ చెట్టు మీద తెంపి ఖరాబ్ చేస్తాను చూస్తున్నావా? ఏది తెంపులు లేవు. నీకు అంతగానం కావాలనిపిస్తే మీ సోపుతోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పట్టుకుని పోయి తెంపుకొచ్చుకపో.
అబ్బమ్మ మంచి అడిచ్చినవే. నువ్వు సైకిల్ తాళం ఇస్తే సైకిల్ మీద పోయి మా దోస్తు దగ్గరికి పోయి తెంపుకొచ్చుకుంటా.
తాల్సే ఇత్త కానీ గంటలోపు ఎక్కడ దొరికితే అక్కడ తెంపుకొచ్చుకో. ఇక్కడ లేవు అక్కడ లేవని ఆ చెట్టు ఈ చెట్టు అనుకుంటా ఎటైనా తిరిగితే అంటే మీ డాడీ వచ్చినాక నీ పని నా పని ఇద్దరు పని చేస్తాడు.
అయ్యో అమ్మ ఇక్కడో లెక్క అన్నయ్యనే, అయ్యో అమ్మ ఇక్కడో లెక్క అన్నయ్యనే, ఒక 10 నిమిషాలలోపు ఈ తట్టె నిండా ఎత్తా.
సాల్తీ నీ మాటలకేం తక్కలేదు కానీ ఫ్రిడ్జ్ మీద తాల్సే ఉంది, నీ సైకిల్ కన్నా గంపు ఉంది, అలా తెంపుకొని రాపో.
సరే అమ్మ, thank you అమ్మ. ఓనైనా ఉన్నావా?
Kannayya చెప్పురా.
ఏం చెప్తున్నావు అన్న, ఫ్రీ ఉన్నావా?
ఫ్రీగానే ఉన్నా, ఏం పనిరా?
అన్నా చింతలక పండు తినబుద్ధి అవుతుంది, తెంపుకొద్దామా?
సరే తెంపకద్దాం, కానీ మీకు గిట్లా తోట ఉంది ఏంది?
అయ్యో మాకెక్కడి తోటనే, రోడ్ల పొన్న పోతే దొరికాయా అక్కడికి.
అయ్యో కన్నా, ఇప్పుడు రోడ్డు మీద ఎక్కడిరా? రోడ్డు మీద అన్నీ కోతులే తింటున్నాయి. పోనీ ఇప్పుడు తోటల వాళ్ళ తోటలన్నా తెంపుకొని తిందామంటే ఆ తోటోళ్ళు తెంపనిత్తలేరు. ఇప్పుడు ఈసారి బాగా కట్టొచ్చిందిరా.
అయ్యో ఇప్పుడు ఎట్లనే, నేను గుళ్ళ పట్టుకొని వచ్చిన తెంపుకుందామని.
ఇప్పుడు నీకు పండ్లు కావాలంటే రెండే మార్గాలు ఉన్నాయి.
అబ్బా ఏంటో చెప్పి నీకు దండం పెడతా.
ఒకటి కొంకచ్చుకొని తినుడు, రెండు కొట్టుకచ్చుకొని తినుడు.
ఒకటో అంటే కష్టం కానీ రెండోది ఏంటిది చక్కగా చెప్పు మంచిగా.
కొట్టుకచ్చుడు అంటే దొంగతనం కోడురా, మళ్ళా పండ్లు తింటే ఏమన్నా ఉంటాయిరా.
అప్పుడైనా నువ్వు చెప్తే నోరు ఊరుతుంది. చెల్ల మరి పోదామా?
అబ్బో దొంగతనం అంటే నాకు భయం రా. నీకు పక్కా కావాలంటే మహేష్ నుండి నరేష్ తోలుకపో, వాళ్ళు నీకు పక్కా తెంపిస్తారు ఎన్ని అంటే.
సరేనే, ఒక చిన్న హెల్ప్ అయ్యే, అలా ఫోన్ చేసి చెప్పు, నేను పోతా.
సరే చేస్తావు. హలో, ఎక్కడున్నారా? హనుమల్ల గుడి కన్నా. మీరు ఏం చేస్తారో తెలియదు కానీ కన్నయ్యకైతే ఒక గంపెడు చింతవలక పండ్లు తెంపియాలి, ఓకేనా? ఓకే. ఓకేరా Kannayya.
But thank you అన్న, నీకు కూడా అప్పటికి 2 పనులు ఇస్తా.
Okay okay, bye bye.
నమస్తే రసన మహేష్ అన్న.
నమస్తే రకన్ని.
అన్న మరి మీకు నైనన్న ఫోన్ చేసిండా?
చేసిండ్రా.
సరే మరి పోదామా?
పోదాం కానీ సైకిల్ ఈయన పెట్టుకుని తాళం వేసుకో, మళ్ళీ సైకిల్ కూడా దొరుకుతాం మళ్ళీ అక్కడ.
ఓకే అన్న. ఇష్టం అన్న, ఇడుకోదాం మరి.
అరే ఫస్ట్ అయితే గిడ ఉన్నది, ఇది పోదాం, ఇలా కావాలని ఉండరు, ఈజీగా అయిపోతుంది.
ఓకే అన్న, నువ్వు ఏడికన్నా తీసుకోపోయి, కానీ నాకు దీని నిండా చింతలక పండ్లు కావాలా.
నీకెందుకు బాధ, మేము ఉన్నాం కదా, పోదాం.
అబ్బా ఎంత నరసన్న, ఎంతసేపు తిరిపిస్తారే, ఒక్క చెట్టు కనిపించలేదు.
అది కూర్చున్నా ఒక్క చెట్టు కనబడతలేదు.
అన్న నాకు ఒక డౌట్, ఆ చెట్లు ఎట్లుంటుందో నీకు తెలుసా?
తెలిసి ఎందుకు తెలియదు? మరి చెప్పురా ఎట్లుంటుందో.
అరే Kannaiah పెద్ద చెట్టు ఉంటుంది, పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి దానికి, ఒకటే కూడా ఉంటుంది, ఇట్లా కాయలు ఉంటాయి దానికి.
అయ్యో అన్న మీరేమున్నారే, అది చింతవలక పండు చెట్టు కాదే, అరటి పండ్ల చెట్టు.
అయ్యో అవును కదా, చింతవల చెట్టు ఎట్లా ఉంటుంది, అది మరిచండి.
అయ్యో ఎట్లుంటుందో చెప్పనా, చెట్ల దగ్గర ఉంటుంది.
మళ్ళా పంచ నువ్వే ఎక్కడైనా చెట్టు చూపిరా, మేము దొంగతనం చేసుకొస్తాం ఇక.
బా మీరెక్కడ దొరికిల్లే నాకు. సరే కానీ మా ఇంటి ఓ చెట్టు ఉంటుంది, ఆ చెట్టు చూపిస్తా, అటువంటి చెట్టు ఎక్కడ ఉంటే తెంపుకరాలి.
సరేపా చెట్టు చూపి దూసుకెళ్తాం ఇక.
అవునవును, నిన్న పేపర్లో కూడా వచ్చింది మీరు దూసుకెళ్తారని. నడులి.
అగో అన్న చూడులి, గయ చింతవరకు చెట్టు.
అవునా, దాని కాయలు ఉన్నాయారా మరి?
దానికి పుష్కలంగా ఉన్నాయే.
మరి నొక్కేద్దామా?
మా చెట్టు మేమే దొంగతనం చేసిరా.
దొంగతనం చేసిన పనులు తీయ ఉంటాయిరా. ఏం కాదు పా, వేరే కాడ దొరుకుతట్లేవు ఇప్పుడు.
అబ్బా మా నాయన మంచిగా తరగబెట్టిల్లు వీళ్ళిద్దరిని. పైగా ఏదో ఒకటి పా. చిలా అన్న టకటక తెంపుదాం, లేకపోతే మా అమ్మ వస్తుంది. అన్నా నేను గుల్ల పట్టుకుంటా, మీరు టక్టక ఎక్కులే.
ఓకే రా, ఓకే.
అబ్బా వీళ్ళు డైలాగ్లు అలా వేయాలి కానీ దీంట్లో ఫాస్టే ఉన్నారు. అమ్మ బాబోయ్, మా చెట్టు గిన్నె పండ్లు ఉన్నాయా?
Kannayya చాలా ఇంకా తెమ్మంటావు?
సరిపోనన్నా ఇవే చాలు, మళ్ళీ మా అమ్మకి ఏర్పడద్దు మనం దొంగతనం చేసిందని.
ఓకే మరి పోంపారు.
పల్లి పల్లి. అమ్మ చూడు ఎన్ని అమ్మకొచ్చినాను.
అబ్బా నా కొడుకు ఫస్ట్ టైం చెప్పిన మాట మీద నిలబడి గంపెడు తెచ్చిండు.
మరేమనుకుంటారా Kannayya అంటే రేపటి వరకు మాగుతాయి ఇక కుమ్ముడే.
అబ్బా నా కొడుకు బంగారం, మీ డాడీకి ఇవన్నీ చేసినావని తెలిస్తే ఎగిరి గంతెత్తారా.
ఈ వామ్మో, మా చెట్టు ఏ దొంగతనం చేసిన మా డాడీకి వెళ్తే నన్ను ఇక ఊపుతాడు. ఈ ఈ ఈ ఈ.